పత్రికలో మనకు తెలుసు, మనందరికీ తెలుసు. ఆయన ఎలా వచ్చాడంట, ఎవరితో సమానుడంట? చూడండి ఒకసారి అక్కడికి రండి, చదువుకొని మనం ముందుకు వద్దాం. అసలు ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఆరు నుండి చదవండి.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి,
దేవునితో సమానముగా ఉండుట
ఆయనకు దేవుని స్వరూపం కలిగిందా, ఆల్రెడీ ఉందా?
కలిగిన వాడు కలిగిన వాడు
ఆ కలగటం అంటే
ఉన్నాడు.
పుట్టుకు నుంచిందా దేవుని స్వరూపం? ఉంటే కలిగిన వాడయ్యండి అని ఎందుకంటారు? ఇప్పుడు నేనుండా ధనము గలవాడిని అన్నారు అనుకోండి, అంటే ధనం నాకు పుట్టుకతో లేదు, మధ్యలో తెచ్చుకున్నా. మీకు అర్థమైందా? ధనము గలవాడు అంటే నేను పుట్టుకతోనే డబ్బు తెచ్చుకున్నానా, వచ్చిన తర్వాత డబ్బు కలిగి ఉన్నానా? ఆహా, ఎగ్జాంపుల్ ముందు వినండి, మీకు అర్థమైందా? అంటే యేసు ప్రభు వారు దేవుని స్వరూపం కలిగిన వాడయ్యింది అంటే చాలామంది ఏమనుకుంటున్నారు తెలుసా? పరలోకంలోనే కలిగి ఉన్నాడు ఆయన. మన సభలో ఇంకే మాట్లాడుతున్నాడు. ఒక హేతువాది లేచాడు, ఒక వే హేతువాది లేచి ఏమన్నాడు తెలుసా? అందుకే ప్రభు మీద మనం అప్పుడప్పుడు అతి ప్రేమ చూపిస్తూ ఉంటాం. దేవుడి మీద ఏ ప్రేమ చూపిస్తాం? అతి ప్రేమ చూపిస్తూ ఉంటాం. వాక్యాన్ని బట్టి ప్రేమించేవాడు స్థిరుడు, వాక్యాన్ని దాటి ఆలోచించేవాడు చూసావా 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 అన్నట్టుగా ఇది ఉంటుంది. వాక్యాన్ని దాటి ఎప్పటికీ మనం ప్రేమించలేము. వాక్యానికి లోగా ఉంటే మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇప్పుడు ఒక ప్రశ్న జాగ్రత్తగా వినండి. యేసు ప్రభు దేవుని స్వరూపం కలిగిన వాడు అంటానికి మీకు కొంచెం మాట్లాడి నేను ముందుకెళ్తాను. ఎలా దేవుడి స్వరూపం కలిగాడు అంటే భూమి మీదనే. పరలోకంలో కలిగి ఉన్నాడు అన్నావు అనుకోండి. ఇదిగో నేను స్పోర్ట్స్ పెట్టా, రన్నింగ్ స్పోర్ట్స్ పెట్టా, ఇక్కడ కప్పు ఉంది. నేనేమన్నా తెలుసా? జాగ్రత్తగానండి ఈ మాట. దేవుడు ఇక్కడ మనకు జ్ఞానాన్ని నేర్పడుతున్నాడు. ఇక్కడ కప్పులు పెట్టా. నేనేం చేస్తాను తెలుసా? అందరినీ పందెపు రంగానికి పిలిచా. అందరిని ఏం చేశా? పందెపు రంగానికి పిలిచాను. మీరందరూ పరిగెత్తితే ఈ కప్పు అని చెప్పా. నా కొడుకు మాత్రం ఏం చెప్పా? నువ్వు ఇక్కడే ఉండి వాళ్ళు పరిగెత్తేసరికి ఈ కప్పు తీసుకోరా, నువ్వు ఈ కప్పు తీసుకో అని చెప్పా. పరిగెత్తిన వాళ్ళు ఏమంటారు? ఎందుకు ఒప్పుకుంటారు? వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నారు కప్పుని. నేనేం చెబుతున్నా, ఇది మా అబ్బాయి నాతో సమానుడు నాతో సమానుడు అంటున్నా. దేనికి? నేను ఎంత పరిగెత్తానో మావాడు కూడా అంత పరిగెత్తాడనా?
అంటే నోవాహు గారేమో కష్టపడి నీతిమంతుడనే బిరుదు తెచ్చుకోవాలి. లోతు గారైతే తన నీతి గల మనసుని నొప్పించి వ్యభిచారికి దూరంగా ఉంటే దేవుడు ఏం చేశాడు? నీతిమంతుడని సాక్ష్యం ఇచ్చాడు. యోబు గారు కష్టాలను భరిస్తే యోబు యథార్థవంతుడని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. అంటే భక్తులందరూ కష్టపడితే దేవుడు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తే యేసు ప్రభు మాత్రం ఏ కష్టపడలేదు, ఈయన మాత్రం నాతో సమానుడు అంటాడు. కప్పు అనేది కష్టపడి తెచ్చుకుంటే విన్నర్ అంటారు, కష్టపడి తెచ్చుకుంటే విన్నర్ అంటారు.
విన్నారు.
మనం ఏమంటాం? నువ్వు పరలోకంలోనే గొప్పవాడు అయ్యా, పరలోకంలో పుట్టినవాడు గొప్పవాడు కాక పాపి ఉంటాడా? ఏసీలో ఉంటే చల్లగా ఉంటుంది అని చెప్పాల్సిన పని ఉంది. ఏసీ ఆన్ చేస్తే చల్లగా ఉంటుంది. పాపుల లోకంలో ఉన్నవాడు పాపి పాపిగా ఉంటాడు, పరలోకంలో ఉన్నవాడు పరిశుద్ధుడు. నువ్వు సపరేట్గా నువ్వు దేవుడితో సమానుడివి అంటే అక్కడ ఉన్నవాడు నువ్వైనా ఎవరైనా సరే సమానులే, గొప్పే ఉంది అందులో. దేవుడేమో స్వరూపము కలిగిన వాడు అని చెప్తా ఉంటే గలవాడు అంటే స్వరూపాన్ని ఎక్కడ తెచ్చుకున్నాడు యేసు ప్రభు వారు?
భూమి మీద.
భూమి మీద కష్టపడి తెచ్చుకున్నాడు. మనం ఏమంటాం? లేదు లేదు మేమైతే కష్టపడాలి కానీ యేసు ప్రభు ఏంటండి ఇది? మనమేం అజ్ఞానంలో ఉంటే రేపు హేతువాదికి ఏమని చెప్తాం? మీ దేవుడు ఏంట్రా, మీ యెహోవా దేవుడు ఏంట్రా బాబు? యోబు గారిని అన్ని శ్రమలు పెట్టి నీతిమంతుడు అన్నాడు, యేసు ప్రభునేమో పక్కన పెట్టుకొని నీతిమంతుడు అన్నాడు. ఆయనదేం ప్రేమరా అన్నాడు అనుకోండి, ఏం చెప్తాం? అది అంటావా? బ్రెయిన్ ఎప్పుడు కూడా ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి బైబిల్ దగ్గర. మన పరలోకపు తండ్రిని ఎప్పుడు కూడా చిన్న చూపు చూడకూడదు. మన రక్షకుడైన యేసు ప్రభుని ఎప్పుడు కూడా చూడకూడదు, చూడనివ్వకూడదు ఎవరిని కూడా. నేనైతే గుండెల మీద చేసుకొని నా ప్రభు ప్రపంచంలో ఉన్న అందరికంటే గొప్పగా జయించిన వాడు, ప్రపంచాన్ని జయించి దేవుడితో సమానాన్ని సంపాదించుకున్నాడు నా ప్రభు అంట. నేను నేనైతే అది అంట గర్వంగా చెప్పుకుంటా, నా ప్రభు కష్టపడి సమానత్వాన్ని సంపాదించుకొని మృతులలో నుంచి లేచేంత గొప్ప స్థాయికి వచ్చాడు, దేవుడితో సమానుడు అనిపించుకున్నాడు నా ప్రభు అని నేను చెబుతాను. కానీ మన వాళ్ళు ఏం చెబుతారు తెలుసా? ఆయన పుట్టుకతోనే అంటే పరలోకంలో ఉన్నవాడే ఎప్పుడు కూడా లేఖనాలు దాటి పోవడు. వీళ్ళు ఎప్పుడైతే చెప్తా మీకు ఆయన ఎలా సంపాదించుకున్నాడు భూమి మీద అనేది. అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, దేవుణ్ణి ఎప్పుడు కూడా చిన్న చూపు చూడొద్దు, మన ఆలోచనల్లోకి తెచ్చుకోవద్దు. భక్తులందరూ కష్టపడి దేవుడి పోలికను సంపాదించుకున్నారు, యేసు ప్రభు మాత్రం కష్టపడకుండా పరలోకంలో సంపాదించుకున్నాడు అన్నావనుకో, నువ్వు తండ్రిని అవమానించినట్టే కుమారుని కూడా అవమానించినట్టు.
కుమారుడు
ఎందుకని? నువ్వు కష్టపడలేవు, నీ కుమారుడు కూడా ఏ కష్టం తెలియదు. భూమి మీద ఉన్న మమ్మల్ని మాత్రం హింసిస్తారు, పాపాన్ని విడిచిపెట్టి పాపాన్ని విడిచిపెట్టని. ఇది న్యాయమా? కాదు. అందుకే బైబిల్ ఎప్పుడు చిన్న చూపు చూడకూడదు. ఇరవై నాలుగు గంటలు దేవుడు ఇస్తే ఆ ఇరవై నాలుగు గంటల మినిమం లేఖనాల మీద ఇది ఉండాలి. అప్పుడు నేను సమాధానం ఏం చెప్పేసరికి ఆయన ఏమన్నాడు తెలుసా? సైలెంట్ అయిపోయింది. సార్ మీరు రెస్ట్ తీసుకోండి, ఒక టెన్ మినిట్స్ నేను చెబుతాను. ఇంక మాట రాలా. వినటానికి వెళ్ళా నేను ఆ సభకి. ఎందుకు అవమానం వస్తుంది అక్కడ దేవుడికి? మరి మన తండ్రికి మన ప్రభువుకి అవమానం వస్తే ఊరుకుంటావా? నా ప్రభు ఎంత గొప్పడు, ప్రపంచంలో ఎవడూ చేయలేని ధైర్యం చేశాడు, ఎవరూ బ్రతకలేని బతుకు బతికారు, ఎవడూ జయించలేని దాన్ని జయించాడు. ఎక్కడికి వచ్చి? భూమి మీదకి వచ్చి. పరలోకంలో జయించాడు అన్నావు అనుకో, మనకంటే ఆ దేవుళ్ళే బెటర్. యేసు ప్రభు ఎవరి ఊహలకి అందని వాడు, దేవుడితో సమానుడు. కష్టపడి సమానత్వాన్ని సంపాదించుకున్న ఆకాశం కంటే హెచ్చైన వాడు, ఆకాశ మండలము కంటే అన్నాడా లేదా? ఆకాశ మండలము కంటే హెచ్చైన వాడు నా ప్రభువు అని చెప్తాను నేను. ఎందుకని? కష్టపడి తెచ్చుకున్నాడు కాబట్టి. పరలోకంలో పుట్టి తెచ్చుకున్నాడని నేనైతే అవమానించిన. ఓకేనా? కాబట్టి ఇప్పుడు చదువుతల్లి ఫిలిప్పీ రెండు ఆరు.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని
అది విడిచిపెట్టకూడని భాగ్యం. ఇది ఇది అండర్లైన్ చేసుకోండి. విడిచిపెట్ట
భాగ్యమని
కూడని భాగ్యం.
భాగ్యమని ఎంచుకుని
ఇప్పుడు విడిచిపెట్టేది ఏంటి చెప్పండి? పరలోకాన్ని విడిచిపెట్టకూడని పరలోకం అన్నాడా? విడిచిపెట్టకూడని భాగ్యం అన్నాడా? పని ముద్దా భాగ్యం ముద్దా?
భాగ్యమే, పనే ముద్దు,
పని ముద్దు. పని ఉంటే భాగ్యం వచ్చింది, పని లేకపోతే కాదు.
భాగ్యం రాదు.
కాదు, ఇదేంటి తెలుసా? ఆయన పనిని సూచిస్తుంది. ఏంటది? జాగ్రత్తగా ఉండాలి, మీకు చాలా ఆసక్తిగా ఉండాలి ఈ సందర్భాన్ని బట్టి. విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ అన్నాడు. ఇప్పుడు విడిచి అంటే పరలోకాన్ని విడిచిపెట్టి రావటం కష్టమని ఎంచుకొనలేదు కానీ అన్నాడు. అదే కాదు. కొరింథీ పత్రిక ఇది మాట్లాడింది ఎవరు? పౌలు గారే. ఏమి అక్కడేం చెబుతున్నాడు చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక.
పత్రిక
జస్ట్ వెయిట్. మంచి ఇదిలో ఉన్నారు,
ఆయన ధనవంతుడే.
ఏమండి, తొమ్మిదో అధ్యాయం, మొదటి కొరింథీ తొమ్మిది
ఏమంటుందో చెప్పండి. అక్కడ అక్కడ ఏముంటుందో చెప్పండి.
సందర్భాన్ని నేను
ఇరవై నాలుగు
అమ్మా
అక్కడ ఏముంటుందో చెప్పండి చదువు. అక్కడ ఏముంటుంది?
తొమ్మిది ఇరవై నాలుగు.
ఆయన
ధనవంతుడే. ఆ వచనంలో ఏముంటుందో చెప్పండి.
వచ్చినలోనా ఆయన ధనవంతుడు అయ్యింది.
ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది
ఎనిమిది ఎనిమిది తొమ్మిది మీరు ఎనిమిది తొమ్మిది నేను తొమ్మిది ఎనిమిది చెప్తున్నానా?
రెండో కొరింథీ ఎనిమిది తొమ్మిది రెండో కొరింథీ ఎనిమిది తొమ్మిది
రెండవ కొరింథీ ఎనిమిది అధ్యాయం తొమ్మిది నుండి చదవమ్మా.
తొమ్మిది రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను
ఏమ్మా?
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి ధనవంతుడై ఉండి
ఆయన అది ధనం. ఇక్కడేమన్నాడు?
ధనవంతుడు.
ధనవంతుడు.
అక్కడేం భాగ్యం,
అది విడిచిపెట్టకూడని భాగ్యం లేదా ధనం అని పెట్టుకోండి ఇక్కడ. మీకు అర్థమైందా? నీకేమయ్యా భాగ్యవంతుడివి అంటాం అంటే అర్థం ఏంటి? ధనవంతుడివి అంటాం. అంటే ఒకళ్ళు ధనాన్ని భాగ్యం అంటారు, ఒక్కొక్కళ్ళు భాగ్యాన్ని ధనం అంటారు.
ధనం.
అంటే యేసు ప్రభు విడిచిపెట్టింది పరలోకం అనుకుంటారు. అలాగని ఆయన విడిచిపెట్టలేదని నేనన్నా బైబిల్ చెప్పట్లేదు. ఆయన గొప్పతనం ఇప్పటికీ ఉంటానే ఉంది. ఆ గొప్పతనాల్లో కొన్నిటిని మరుగై ఉన్న వాటిని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఆయన ఎప్పటికీ చిన్న చూపు చూడకూడదు. ఇప్పుడు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక ఏంటది ఆయన?
ధనవంతుడు.
ఇది చెప్పింది ఎవరు? పౌలు గారేనా? ఫిలిప్పీ పత్రిక రాసింది ఎవరు?
పౌలే
పౌలు గారే. కొరింథీ పత్రిక ఆయనే చెబుతున్నాడు ఈ రెండు సందర్భాలు.
పౌలే
ఆ విడిచిపెట్టకూడని భాగ్యం అనే దాని దగ్గర ఆ ధనవంతుడై ఉండి ఆ చదువు
మీరు తన దారిద్ర్యము వలన
అది తన దారిద్ర్యం అన్నాడు. తన దారిద్ర్యం.
ధనవంతులు
బైబిల్ రెండు దరిద్రులను సూచించింది. ఒకటి డబ్బు లేని వాడిని, రెండు పాపం చేసిన వాడిని. అవునా కదా? దరిద్రులు, పాపిని దరిద్రుడు అన్నది బైబిల్, ధనం లేని వాడిని దరిద్రుడు అన్నది బైబిల్.
దరిద్రుడు.
ఇప్పుడు తన దారిద్ర్యం అన్నాడు. యేసు ప్రభు దారిద్ర్యం ఉందంట. ఏంటది? ఆ కింద చదవండి బాగుంటుంది. తన దారిద్ర్యము వలన, అది తన దారిద్ర్యం వలన ధనవంతులు కావలెనని.
ధనవంతులు కావాలనని
ఏ ధనం?
ధనవంతుడై ఉండి దరిద్రాన్ని మనం ఇందా చదువుకున్నాం కదా, గలతీ పత్రిక మూడు పదమూడు, శాపగ్రస్తుడు. శాపగ్రస్తుడు ఏమయ్యాడు? దరిద్రుడయ్యాడు. దరిద్రుడయ్యి ఇక్కడ కలిగి ఉన్న ధనం ఉంది చూసారా? కలిగి ఉన్న ధనం ఏంటి? ధనం పరలోకంలో డబ్బు ఉంది ఆయనకి? భూమి మీద ఏమైనా డబ్బు ఉందా? లేదు. ఎఫెసీ పత్రిక రెండు అధ్యాయాలు చెప్పినట్టు సత్క్రియలు అనే ధనం, సత్క్రియల చేత ఆయన ఏ ధనాన్ని సంపాదించుకున్నాడు? ఆ సత్క్రియలు అనే ధనాన్ని ఆయన సంపాదించుకున్నాడు. సంపాదించుకునేసరికి ఏముంది వీళ్ళకి? ధనవంతుడు. కాబట్టి ఈ ధనవంతుడు ఆత్మ సంబంధమైన ధనవంతుడా కాదైనా యేసుప్రభు భౌతిక సంబంధమైన ధనవంతుడా?
ఆత్మ
సత్క్రియలు చేసి ఆత్మ సంబంధమైన ధనవంతుడయ్యాడు. ఈ ధనవంతుడనే దాన్ని ఏం చేయాలి? ఇక్కడ విడిచిపెట్టాలి. మీకు అర్థమైందా? ఈ ధనాన్ని ఏం చేయాలి? ఇక్కడ విడిచిపెట్టాలి. అంటే ధనవంతుడనే దాన్ని విడిచిపెట్టాలి. ధనవంతుడు కష్టపడి సత్క్రియలనే ధనవంతుడు సంపాదించుకొని నాలో పాపం ఉందని మీలో ఎవడైనా స్థాపించగలడా అన్నంత గొప్ప ధనవంతుడైన, అంత ధనం నాలో పాపం ఉందని మీలో ఎవడో స్థాపించలేడా అంటే స్థాపించలేడు. అంటే నేను శాపగ్రస్తునే కాదు. మరి ఎవరి కోసం? మన కోసం. మన కోసం. మరి మన కోసం కలిగి ఉన్న పేరు ఉంది ఆల్రెడీ, ఏమని? ధనవంతుడు లేదా పాపం లేనివాడు అని. పాపం లేనివాడు అనిపించుకున్న ధనం ఉన్న ఈయన విడిచిపెట్టకూడని భాగ్యం ఏంటి? ఇదిగో దారిద్ర్యం. ఈ దారిద్ర్యుడు ఎందుకయ్యాడు? మన కోసం అయ్యాడు. ఏ మామూలుగా అయితే ఎవరు? ధనవంతుడు. సత్క్రియలు అనే ధనాన్ని మనకిచ్చి మన కోసం శాపం అయ్యి దరిద్రుడయ్యాడు. ఈ స్థానాన్ని విడిచిపెట్టుకోవటమే విడిచిపెట్టకూడని భాగ్యం అని పౌలు గారు చెబుతున్నాడు. మనం ఏమనుకుంటాం? ఆయన పరలోకంలో దేవుడితో సమానుడిగా ఉండి పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చాడయ్యా. ఏం అక్కడి నుండి వచ్చిన ఆయనకి పాపాన్ని జయించడం కష్టమా? లేదు. దేవుడిగా ఉన్న ఆయన దేవుడిగా వచ్చి జయించడం కష్టమా? కాదు. మరి దేని కష్టం? శరీరాన్ని ధరించుకొని మనవలే శోధించబడి ఆ శోధనలను జయించి దేవుడితో సమానంగా, దేవుడితో ప్రతిబింబంగా ఆయన తత్వం యొక్క మూర్తిమంతాన్ని సంపాదించుకున్న ధనవంతుడు మరి శిలువ మీద ఎక్కాలి అంటే ఇలాంటి వాడిగా మారిపోవాలి. ఈ ధనం ఈ ధనాన్ని విడిచిపెట్టుకుంటేనే ఈ దరిద్రుడనే పేరు దేవుడు ఏం చేశాడు మన కోసం? దరిద్రుడిగా, శాపంగా చేశాడు. కాబట్టి విడిచిపెట్టకూడని భాగ్యం ఏంటి ఇప్పుడు చెప్పండి? పరలోకమా ఇదా సంపాదించుకున్న పేరా? దేవుడితో సమానంగా ఉండే పేరా?
పేరు.
పేరు. అందుకే ఫిలిప్ వచ్చి ప్రభువా ప్రభువా తండ్రిని మాకు కనపరచంటే, ఇంతకాలం నా దగ్గర ఉన్న ఫిలిప్ నీకు తండ్రి తెలీదా అంటే, తండ్రిని కనపరచమంటే నన్ను చూడు అంటున్నాడు అంటే నేను దేవుడితో సమానుణ్ణి. ఏ విషయంలో? స్థాయి విషయంలో, ఆ బ్రతికే విషయంలో, గుణాల విషయంలో సమానుణ్ణి. స్థాయి అంటే సుప్రీం. ఆ సుప్రీంకి పుట్టిన నేను లిటిల్ సుప్రీం. ఏనా సుప్రీం? సుప్రీమా కాదా? సుప్రీం. ఆయనకి ఆయన తండ్రి అయితే మనందరికీ దేవుడు ఇది. కాబట్టి విడిచిపెట్టకూడని భాగ్యం ఏంటి అంటే ఆయన ధనవంతుడై ఉండి తన దారిద్ర్యం వలన చదువు ఆ మనం ధనవంతుడిగా చేయాలి. కాబట్టి ఈ ధనం మనకు రావాలి అంటే విడిచిపెట్టాల్సిందేంటి? దీన్ని విడిచిపెట్టాలి. పరిశుద్ధుడు అనే పదాన్ని, పాపం లేనివాడు అనే స్థాయిని విడిచిపెట్టాలి. కాబట్టి ఇది ఎవరైనా విడిచిపెడతారా అంటే భౌతిక సంబంధులకి ఇది విడిచిపెట్టడం ఈజీ. వాళ్ళు ధనాన్ని విడిచిపెట్టి భేదవాడిగా బ్రతకడం ఎంత కష్టమో, ఆత్మ సంబంధి ఈ దీన్ని సంపాదించుకొని దీన్ని వదిలిపెట్టి ఇలాంటి శాపగ్రస్తాన్ని ముఖాన్ని ఉమ్మించుకోవడం ఇష్టపడతామా? పాపం చేసే మనం ఇష్టపడం, తప్పు చేసి ముఖాన్ని ఉమ్మేస్తే ఇష్టపడం, మాట అంటేనే ఇష్టపడం. మళ్ళీ ఎవరు అంత క్యారెక్టర్ ఉందా మనకి?
కరెక్ట్ లేదు.
అంత క్యారెక్టర్ లేదు. కానీ మాట అంటే రాసు, ఇక కొడితే. అందుకని పిచ్చి వాళ్ళ ఏం చేశారు తెలుసా? అందరేదో నీతిమంతులైనట్టు వస్తే ఆ చొక్కా పీకి పక్కనేసి వీడు రాజంటారా పిచ్చి రాజు, అరే కొంచెంసేపన్నా వీడికి మంచి బట్టలు వేయండి రా తృప్తి పడతాడని ఆ బట్టలేసి ఆడుకున్నంతసేపు ఆడుకొని మళ్ళీ ఆ బట్టలు తీసి పక్కన పెట్టి, నీకు మా స్థాయి మా దగ్గర ఉండే తర్వాత వీడిని తీసుకొని పోండిరా.
కొద్దిగా మరి
వితౌట్ గేట్, గేటు బయటికి, వితౌట్ గేటు అంటే గేటు బయటికి, గలు గవిని వెలుపటికి తీసుకొని.
గవిని వెలపట,
ఎందుకని? ఇదిగో ఇది విడిచిపెట్టుకున్నాడు, ఈ స్థానానికి వచ్చాడు. ఈ స్థానానికి వచ్చిన వాడు గవిని లోపట సిలువేయటానికి అర్హత లేదు.
అరు
కాబట్టి వీడిని ఏం చేయాలి ఇప్పుడు? స్టెఫన్ గారిని దేనితో చంపారు? అక్కడ ఉన్న చోట చంపారా, పారగొట్టి చంపారా?
గవిని వెలపట
అది అంటే స్టెఫన్ గారు ఏమైనా శాపగ్రస్తుడా? కాదు. కానీ వీళ్ళకి అలా కనిపించింది. కాబట్టి ధర్మశాస్త్రాన్ని బట్టి రాళ్ళతో కొట్టి ఏం చేశారు? స్టెఫన్ గారు పారిపోతున్నారు వెలుపటికి. రాళ్ళ దెబ్బలకు భయపడా? మొన్న ఆయన ప్రసంగం చేస్తున్నాడు, ఆ రాళ్ళ దెబ్బలకు తట్టుకోలేక పారిపోతున్నాడు. కానీ బైబిల్ అది చెప్పలా. వాడు శాపగ్రస్తుడు అనుకున్నాడు కాబట్టి నేను శాపగ్రస్తుడినైతే వాళ్ళ కోరిక ప్రకారం నేను గవిని వెలుపలికి పోవాలి కాబట్టి గవిని వెలుపట చచ్చిపోవాలి అంటే అక్కడ వచ్చి నిలబడితే వీళ్ళందరూ రాళ్ల దెబ్బలతో కొట్టి నన్ను చంపుతారు కాబట్టి నేను ఆజ్ఞ ప్రకారం చచ్చిపోవాలి అనుకున్నాడు స్టెఫన్ గారు. దాని ప్రకారం గౌని వెలుపటికి వెళ్ళి
చనిపోయాడు.
మోషే గారు కానీ ఇదిగో దూరం నుండి చూడనిస్తాను బాయ్, నువ్వు మాత్రం ఇక్కడే చచ్చిపోవాలరా అన్నాడు. దేవుని మాట ప్రకారం ఏం చేశాడు?
అక్కడే
ఇక్కడే చచ్చిపోయాడు. ఏం విశ్వాసం అండి బాబు! వాళ్ళు గుర్తొస్తున్నప్పుడు పాపానికి తావు అనేదే రాదు. స్టెఫన్ గారి మరణంలో కాస్త లేదు నిజంగా పరిశీలిస్తే.